ఒకే నెలలో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం మనకి ఏర్పడుతున్నాయి. ఈ విధంగా వచ్చే సూర్య చంద్రగ్రహణాలు కొన్ని సందర్భాల్లో చాలా తీవ్రంగా ఉంటాయి. అందుకే సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడే సమయంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్కులు చెప్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో కూడా ఎన్ని సూర్య చంద్రగ్రహణాలు ఉన్నాయి, అవి ఎప్పుడు ఏర్పడతాయి అనే విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు అయితే ఉన్నాయి. అయితే మార్చి నెలలోనే మనకి సూర్యగ్రహణం, చంద్రగ్రహణం రెండూ కూడా ఏర్పడటం విశేషము. మార్చి నెలలో వచ్చే పౌర్ణమి తిథి అనగా మార్చి పద్నాలుగవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇలా రెండు కూడా ఒకే నెలలో రావటం చాలా విశేషం. ఈ సూర్య చంద్రగ్రహణాలు మన దేశంలో కనిపిస్తాయా అంటే మన దేశంలో కనిపించవండి. మన మీద ఎలాంటి ప్రభావం అయితే ఉండదు. మన దేశంలో చంద్రగ్రహణం ఏర్పడే సమయం ఉదయం కాబట్టి ఇది మన ప్రజలకు కనిపించదు. అమెరికా, పశ్చిమ యూరోప్, ఆఫ్రికా వంటి ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఇక సూర్యగ్రహణం కూడా మన ఇండియాలో కనిపించదు. ఉత్తర అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, యూరోప్ దేశాల్లో మాత్రమే ఈ గ్రహణాలు అనేవి కనిపిస్తాయి. ఇక ఎప్పుడూ లేని విధంగా ఈ సూర్య చంద్రగ్రహణాలు ఒకే నెలలో రావటంతో భారతదేశంలో కూడా కొంత ప్రభావం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు వీలైనంత వరకు బయటికి రాకపోవటం చాలా మంచిది. అలాగే గ్రహణ సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలను తినకుండా గ్రహణం పూర్తయిన తర్వాత తలంటు స్నానం చేసి ఆహారం వండుకొని తినడం చాలా మంచిదండి. ఇండియాలో అయితే కనిపించదు కాబట్టి పాటించవలసిన అవసరం లేదు. ఎందుకైనా మంచిది కాబట్టి కొంచెం పాటించండి చాలు.